నువ్వు నా పాటుకు వచ్చావు, నేను నీ పాటుకు వచ్చాను, చూస్తాను. చాలా
వేసుకో.
అందుకే.
నువ్వు నీ పాటకు వచ్చినావు, నువ్వు నా పాటకు వచ్చావు అంటే ఎట్టయిద్ది డవ్వు?
లేవులే.
ఉంది ఇంకోటి, ఎందుకు లేవు?
ముందు పెట్టింది.
ఉందా? ఆయనలే. అయిపోయిందా? చాలా చండా.
ఏడాది.
యానో.
వేసుకో. వేసుకో, చాలా వేసుకో.
ఇప్పుడు నువ్వు.
వేస్తాను అంటే నీకు.
ఆడ కాదు, ఈ వల్ల లేకుంటే ఇది సాల్ తొలగి మళ్ళీ ప్రాబ్లం పెడతాడు.
చేస్తలేండి. ఇది అవలేచ్చలేండి.
ఆడ కాదు మామ.
ఆడనే పెట్టు మామ.
అవలేసిండే. ఉండు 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 ఉండు.
ఓకే.
చాలా వేసుకో, లేకుంటే పోద్ది.
చాలు, నేను ఎందుకు వచ్చా? నేను ఎందుకు చాలా ఇల్లు చాలా వేసుకోండి.
అది సాలే వచ్చే ఇవ్వలేదా?
సరే సరే.
అడిగి వచ్చినావా?
సరేలే, ఉండు, నీకేం ఆఫర్ ఇచ్చిన, నీ ఇష్టం.
అడిగినావా?
జరిగిన ఈ వాటి మేము చూస్తాం, అది కూడా ఆఫర్ ఇచ్చిన. చాలా.
సాలేడు అతడు.
చాలా వచ్చావా?
నువ్వు సాలే చెప్తా.
వేసుకో.
చాలా వేసి.
పెరుక్కో ఒకటి.
అది
అది మీకు
సాలు.
చాలా తొలిగినవు అది.
తొలగినా?
లోపల.
లోపల కొద్దిలే.
చాలా తన.
అయితే.
చాలా తన.
వేసుకో.
వేసుకో వేసుకో, రాయి తీస్తావు.
ఇప్పుడు మనిషికి ఉందేమని చూస్తానంలే. ఇరవలకు తిప్పాలి అడ్డ పెట్టుకొని.
చూచులే కానీ.
చాలా.
వేసుకో. అంటే వదిలే ఉండు. కానీ తిప్పుకో. ఇరవై తిప్పు, మరవలు తిప్పు.
ఏదన్నా.
వేసుకో.
చాలా వేసిన. ఇది వరకు నేను అదేనా?
అది కాక ఏం తెచ్చావు?
రెండు సార్లు ఆప్షన్ పెట్టిండు.
అలా.
లేదు.
ఈడ కదా ఉండేది ఇది.
ఆ?
అని ఉండింది.
అన్నే.
ఏడున్నదియా?
ఆడంటే టన్నంలే.
చెప్పేది నువ్వు. ఏడున్నదియా? ఇది ఏడున్నదియా? ఆ? ఇది ఇటు అన్నేవా? మళ్ళీ ఆహా అది వద్దులే అని మళ్ళీ ఇది ఏడు పెట్టి మళ్ళీ ఇది దెంకొచ్చిన అమ్మా.
సర్లే కానీలే.
ఆ? ఏదంటావు?
కానీలే.
ఇదంటావా ఇదంటావా?
ఏదో.
నువ్వు ఏది జరిపితే అది.
సో వేసి ఇది బీక్ పడేస్తా.
నేను జరగాలి కదా.
చాలు ఇప్పుడు ఏం ఇరుగురు మన పోయేస్తలే చాలు.
ఆ, సరే లేదు, నేను లేను, నీకు లేనట్టు నాకు వచ్చేది. నువ్వు సార్లు తొలిగేదాకా నేను దయను.
నీకే నువ్వు సార్లు చేయవు.
ఆహా.
నీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఈ వాళ్ళకి వచ్చు, ఆ వాళ్ళకి వచ్చు.
చాలు.
అలా.
అందుకనే నాకు ఫ్రీగా ఉందా? ఇద్దరు మాత్రమే ఎందుకులే మందికి.
అంతేలే, ఇరుకు పడుతుంది అనేది మొండి కిందకనేది తింది.
మొండికి గాలి ఇరసాలు వచ్చింది ఈడ పద్ధతి అయినా.
అదే అందుకనే ఆయన, అందుకనే ఈ కథలు.
ఆడ వచ్చేది చాలు, ఇక్కడ రాదు.
ఏర్రాలే.
నిన్నే.
వచ్చి వాళ్ళే.
ఇందా. ఇదే.
నువ్వేం చెప్తున్నావు?
అదే.